నీ జీవితం విలువైనదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ప్రతి మనిషి యొక్క పాపం నిమిత్తమై మరణించి శిలువలో ప్రతి మనిషికి కావలసినటువంటి రక్షణను సిద్ధం చేశాడని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. మానవుడు పాపానికి బానిసగా మారిపోయాడు. మానవుడు త్రాగుడికి బానిసగా మారిపోయాడు. మానవుడు దేవుని నీతికి వ్యతిరేకంగా జీవించడం ద్వారా, దేవుని నీతికి దూరమైపోవడం ద్వారా మానవుడు పొందుకోవాల్సినటువంటి నిత్య జీవాన్ని దేవుని నుంచి కోల్పోతున్నారు ప్రియులారా. కానీ దేవుడు మానవుడికి నిత్య జీవాన్ని ఇవ్వాలి ఆశపడుతున్నాడు. దేవుడు మానవుని క్షమించాలని దేవుడు మానవుని క్షమించాలని అనుకుంటున్నాడు. దేవుడు మానవుని క్షమించడానికి మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఇదిగో సిలువలో ఆయన మనిషిగా మరణించి తిరిగి లేవడం జరిగిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది ప్రియులారా. దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో కార్చినటువంటి అమూల్యమైనటువంటి రక్తం ద్వారా ప్రతి మనిషికి కూడా రక్షణ ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. మానవుడికి కావలసినటువంటి రక్షణ, మానవుడికి కావలసినటువంటి విమోచన ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఇదిగో ప్రతి మనిషికి కూడా నిత్య జీవం అవసరమై ఉన్నది ప్రియులారా. మానవుడు దేవుని దగ్గర నిత్య జీవమును సంపాదించుకోవడానికి దేవుడికి ధనధాన్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. దేవునికి మానవుడు లంచం ఇచ్చి నిత్య జీవాన్ని సంపాదించుకోలేడు. మానవుడు దేవునికి ఇదిగో డబ్బులు ఇచ్చి నిత్య రాజ్యాన్ని సంపాదించుకోలేడు. కానీ దేవుడే మానవుల ఎడల జాలిపడి, దేవుడే మానవుల పట్ల కనికరపడి ఇదిగో ఆయనే ఈ లోకానికి మానవుడిగా వచ్చి ప్రతి మనిషి యొక్క పాపం నుంచి విడిపించాలని సిలువ రక్తం చిందించి ఇదిగో ఆ రక్తంలో కడగబడినటువంటి వారికి నిత్య జీవమును ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు ప్రియులారా. ఆయనందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ప్రతి ఒక్కరికి నిత్య జీవం అనుగ్రహించబడుతుందని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఇది దేవుని వాక్యం ప్రియులారా. దేవుని వాక్యం సత్యముతో కూడినది. దేవుడు నిత్య జీవాన్ని అనుగ్రహించేటటువంటి వాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి నిత్య జీవం ఉన్నదని, నిత్య జీవము సంపాదించుకున్న వారు యుగ యుగాలు దేవునితో ఉండేటటువంటి అవకాశం ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. అట్టి జీవం కలిగినటువంటి దేవుణ్ణి విశ్వసించినట్లయితే ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి నిత్య జీవం దొరుకుతుందని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. మానవుడు దేవుని నీతి నుంచి దూరం అయిపోయి పాపంలో జీవిస్తూ శాంతి లేక సమాధానం లేక అల్లాడిపోతున్నాడు. దేవుని వాక్యం తెలియజేస్తున్నది దుష్టుడికి నెమ్మది ఉండదని, దుష్టత్వంలో జీవించేవాడు నెమ్మదిగా ఉండలేడని. అందుకే ప్రతి మనిషి కూడా భారంతో, పాప భారంతో, దుష్టత్వంతో నిండినటువంటి భారంతో నింపబడి ఉన్నాడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. మనిషి మోస్తున్నటువంటి భారము పాప భారమని, మనిషి మోస్తున్నటువంటిది పాపము వలన వచ్చేటటువంటి దుఃఖమని, పాపము మనిషిని భారముతో నింపుతుందని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఇదిగో పాప భారం నుంచి విడిపించేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, పాపం నుంచి విడిపించేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా. అందుకే మానవులను రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు.
ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి పాప క్షమాపణ దొరుకుతున్నది. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఇదిగో సమాధానము దొరుకుతున్నది. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి పరలోకం దొరుకుతుందని, నిత్య జీవం దొరుకుతుందని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఆయన వాక్యమును విశ్వసించినటువంటి వారికి, ఆయన సువార్తను విశ్వసించినటువంటి వారికి నిత్య జీవం ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ప్రియులారా, ప్రతి మనిషి కూడా దేవునిని తెలుసుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మానవుడు ఇష్టానుసారంగా జీవిస్తూ ఈ లోకం కొరకే జీవిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడికి కావాల్సింది ఏంటంటే మానవుడు తనను తాను తెలుసుకోవాలి అని చెప్పి ఆశపడుతున్నాడు. మానవుడు ఎందుకు జీవిస్తున్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే దేవుడు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా తన దగ్గరకు ఆహ్వానిస్తున్నాడు. ఇదిగో, ఎంతకాలమని పాపంలో జీవిస్తావు? ఎంతకాలమని ఇంకా దోషంలో జీవిస్తావు? నీ దుష్టత్వంలో జీవిస్తూ నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా త్రాగుడికి బానిస అయిపోయి ఎంతకాలం జీవిస్తూ ఉంటావు? ఈ త్రాగుడు నుంచి విడిపించబడు, ఇదిగో నీ పాపం నుంచి విడిపించబడు అని చెప్పి దేవుడు వాక్యం తెలియజేస్తున్నది. ప్రియులరా, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి నిత్య జీవం ఉన్నది, పాప క్షమాపణ ఉన్నది, పాప విమోచన ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. ఇట్టి సువార్తను విశ్వసించిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించినటువంటి నిత్య రాజ్యంలో స్వతంత్రులుగా అయ్యేటటువంటి గొప్ప భాగ్యం ఉన్నదని ఈ సువార్తను తెలియజేయడానికి సంతోషిస్తున్న ప్రియులరా, ప్రతి ఒక్కరూ కూడా ఈ వార్తను విని దేవుని యందు విశ్వాసం ఉంచాలని దేవుని నామంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను.